గుట్టుగా 100 గోవులను తరలిస్తున్న కంటైనర్ పట్టివేత. కంటైనర్లో సుమారు 100 లేగదూడలు ఆంధ్ర నుండి హైదరాబాద్ కు తరలిస్తుండగా కడ్తాల్ దగ్గర పట్టుకున్న బజరంగ్ దళ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కడ్తాల్ పోలీసులు. కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన జాతీయ రహదారిపై గుర్తులేని వ్యక్తులు విజయవాడ నుంచి హైదరాబాద్ కు కంటైనర్ లారీలో సుమారు 100 నుంచి 120 లేగదూడలు తరలిస్తుండగా పక్కా సమాచారం తెలుసుకున్న బీజేవైఎం కంటైనర్ డ్రైవర్ falaknuma కు చెందిన ఎండి జాఫర్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న కడ్తాల్ పోలీసులు.
పోలీస్ వాళ్ళ సహకారంతో పట్టడం జరిగినది. చిన్న చిన్న దూడలు కంటైనర్ ఇంచుమించు 100 ఆవులు ఉంటాయి. కంటైనర్ ఇంచుమించు 100 ఆవులు ఉంటాయి. చాలా సీనియర్ సార్. నేను BJP state leader Kethavath Reddy Naik గారి ఆధ్వర్యంలో చిన్న చిన్న దూడలను రక్షించడం జరిగినది.